Hello friends, welcome to Harry Vlogs U K. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. నేను, Harry, మా ఆయన అయితే shopping వెళ్తున్నాం. Harry కోసం బట్టలు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినాము. ఇంకా Harry అయితే మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇది చెప్పినా కదా చాలాసార్లు, సేఫ్టీ కోసం పెడతారు, చైర్ లాగా ఉంటుందని. అదే ఇంటి దగ్గర ఇప్పుడే స్టార్ట్ అయినాము. ఇంటి పక్కనే ఉంటుంది పార్క్. యాక్చువల్లీ Harryకి ఎయిట్ మంత్స్ అయిపోయి నైన్ మంత్స్ వచ్చాయి. వాడికి shopping చేసి చాలా రోజులైంది. వాడికి అన్ని బట్టలు చిన్న చిన్నగా అయిపోయినాయి. వేసిన వాటివి వేసేసి తిప్పి తిప్పి అవే వేస్తా ఉన్నా. ఇంక ఇట్లా కాదు, ఎట్లయినా shopping పోవాలని మా ఆయన్ని లాస్ట్ రెండు వారాల నుంచి పీపి పిప్పి పిండి చేసా. ఇంకా ఈ వారం అయితే కుదిరింది. ఆదివారం వెళ్దాం అనుకున్నాం, కాకపోతే ఆదివారం ఏంటంటే నాలుగున్నర ఐదుకంతా క్లోజ్ చేస్తారు. మనం ఆడవాళ్ళ shopping అంటే ఎట్లుంటుంది, మినిమం ఒక రెండు మూడు గంటలన్నా ఉంటుంది కదా అని ఇట్లా కాదని చెప్పి సోమవారం పెట్టుకున్నాం ప్రోగ్రాము. సో వచ్చేసాము. ఇదే ఆస్థ. నేను కూడా ఆస్థాకి ఎక్కువసార్లు రాలేదు, వేరే దానికి వెళ్ళా కానీ ఇది పెద్దది, చాలా మెయిన్, అన్నీ ఉంటాయంట. సో మేము కూడా రావడం ఫస్ట్ టైమే. సో Harryని కూడా ఇట్లనే తీసుకెళ్ళాం, దీంతోనే స్టోలర్లోనే పెట్టి. ఎండ అయితే చాలా బాగుంది. ఈ ఇంగ్లీష్ వాళ్ళు ఇంత ఇంత ఎక్కువ ఎండ అయిందంటే చాలు మొత్తం ఉఫ్ ఉఫ్ అనుకొని తిరుగుతారు. మనకి ఇది ఎండ ఎండ అని లెక్క కూడా కాదు. ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇంకా ఈ మెయిన్లోనే ఎంట్రన్స్లో ఏంటంటే చిన్న చిన్న చెట్లు, ఏంటి అంటే ఏమన్నా మనం ఇండోర్ ప్లాంట్స్ అంటారు కదా, ఇండోర్ కానీ అవుట్డోర్ బయట ఏమన్నా చిన్న ఇంట్లోనే పెట్టుకోవడానికి అవన్నీ ఉన్నాయి. ఇంకా పిల్లలు వచ్చి బాగా ఇట్లనే ఎత్తుకోవడానికి అయితే చిన్న చిన్న బొమ్మలు ఎంట్రన్స్లోనే పెట్టినారు కదా. సో ఇవన్నీ దాటుకొని లోపలికైతే వచ్చాము. లోపలికి రాగానే ఫస్ట్ మెయిన్లోనే ఏంటంటే ముందు ముందు ఉన్నది ఏంటంటే ఆడోళ్ళకే. మన ఆడోళ్ళు ఎక్కువ shopping ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకే ఉన్నాయి అన్నీ. అబ్బా ఎన్ని డ్రెస్సులు ఉన్నాయో అవన్నీ చా చాలా బాగున్నాయి అసలు. ఫ్రాక్స్ కానీ, జీన్సులు, టాపులు, అన్నీ ప్యాంట్లు ఏదేదో ఉన్నాయి. ఇంకా చెప్పులు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు వాటి గురించి. నాకు ఎన్ని చెప్పులు ఉన్నా, ఎన్ని హ్యాండ్ బ్యాగులు ఉన్నా నాకైతే అసలు సరిపోవు. ఇంక మనం బేబీ సెక్షన్ కాబట్టి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే అసలు చిన్న చిన్న బుడ్డి బుడ్డి సాక్సులు, గ్లౌజులు, షూస్ ఇంకా అన్నీ ఉన్నాయి. అసలు ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయో. కానీ ఇవన్నీ Harry ఆల్రెడీ వేసుకొని దాటి వచ్చేసాడు కదా, సో Harry తీసుకున్నట్టు కాదు ఇవన్నీ. ఇంక ఇవైతే ఫస్ట్ టైం అప్పుడు Harry కూడా తీసుకున్నాం ఇలాంటివే. అవన్నీ చూసి నాకు అవన్నీ బాగా గుర్తొచ్చింది. ఇది నైట్ టైం వేసుకుంటాడు, Harryకి కూడా ఉనింది, కాకపోతే వింటర్లో వేసుకునేది, ఇప్పుడు సమ్మర్ కదా వేసుకోవట్లేదు. ఇంకా ఇక్కడ క్లో ఇంకా గుడ్డలు కూడా చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి, ఎక్కువ కాస్ట్ కూడా ఏం అనిపించలేదు. ఒక ఎనిమిది వందలకి తొమ్మిది వందలు అట్లా ఒక మూడు జతలు రెండు జతలు అట్లా వచ్చినాయి సెట్లు సెట్లుగా. నైట్లో వేసుకునేవి, డేలో వేసుకునేవి ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఏంది అంటే ఎక్కువ అబ్బాయిలకి దొరకట్లేదు షాపింగ్లో కూడా, ఎక్కువ అమ్మాయిలకే. ఒక్క సెక్షను అబ్బాయిలకు ఉంటే మూడు సెక్షన్లు అమ్మాయిలకే ఉన్నాయి. అసలు నేను హ్యారీకి నైట్ వేర్స్ తీసుకున్నా, నైట్లో వేసుకొని పడుకోవడానికి. డేలో వేసుకోవడానికి అసలు దొరకనే లేదు పాపం వాడికి. ఇప్పుడు మరలా సమ్మర్ కదా, ఇట్లా కాటన్ టైప్ ఏమన్నా దొరుకుతాయో అని చూస్తే ఏం దొరకట్లే. ఇవన్నీ కూడా వింటర్లో వేసుకునేటివే, కింద నుంచి జుబ్బాల్లాగా వేసి తగిలించుకొని తిరుగుతారు కదా అలాంటివి. అవి వేసుకున్నా కూడా ఇప్పుడు వేడి కదా, బాగుంది ఇక్కడ కూడా మాకు కూడా. ఒక టెంపరేచర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే ఉంటుంది రోజు. సో అందుకే తీసుకోలేదు. ఇంకా ఆ పక్క సెక్షన్ అంతా అమ్మాయిలకే, ఈడ కూడా అమ్మాయిలకే ఉంది. అసలు ఎటు చూసినా అమ్మాయిలకే. అమ్మాయిలకైతే భలే ఉన్నాయి అసలు బట్టలు, నాకైతే భలే నచ్చినాయి. ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి కలర్స్ అయితే. అసలు మొత్తం అయితే ఇట్లా లైట్గా అయితే వీడియో తీసుకున్నా. మా ఆయన నువ్వు వీడియో తీసుకుంటావా shopping చేస్తావా అని అడిగాడు పాపం. ఎట్లయినా వీడియో మీకు కూడా చూపించాలి అనే ఎక్సైట్మెంట్, వీడియో తీసుకోవాలి అని తీసుకున్నా. ఇంకా shopping తీసుకున్నాం హ్యారీకి అయితే. అవన్నీ నేను తర్వాత చిన్న షార్ట్ వీడియో అయితే చేస్తాను, ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయలేదు. ఇంకా అక్కడి నుంచి అయిపోయిన తర్వాత మా అక్కకు కూడా ఏమన్నా తీసుకోవాలని మా అక్క పాపకి అయితే చూస్తూ ఉన్నాము. ఇంకా మళ్ళీ ఇక్కడైతే మన మనకే ఎంత బాగున్నాయి అసలు చిన్న చిన్నవి, కానీ మనం వేసుకోలేంలే, ఇంగ్లీష్ వాళ్ళు బాగా వేసుకుంటారు, కానీ మన వాళ్ళు కూడా వేసుకునే వాళ్ళు వేసుకుంటారులే. కానీ నాకు అంత కంఫర్ట్గా అనిపించదు అంత చిన్న చిన్నగా వేసుకోవాలి అంటే. తర్వాత ఇక్కడ నుంచి వస్తే ఇవంతా స్వెటర్లు చలికాలం వచ్చినప్పుడు. ఇంక ఇవన్నీ seven years, eight years, nine years, ten years వాళ్ళకి. మా అక్క పాపకి మా అంశుకు కూడా తీసుకున్నాము. ఇంకా ఇదైతే హోల్సేల్ లాగా బాగా అన్నీ దొరుకుతాయి. ఇంకా లోపల డీమార్ట్లో ఉంటాయి కదా అట్లాగా మనకి ఎన్ని ఉన్నా ఏమున్నా నెక్స్ట్ మనకు కనబడేది ఏంటంటే ఇంట్లో సామాన్లు. మనకి ఎన్ని ఉన్నా కూడా మళ్ళీ సామాన్లు ఏం లేవులా ఏం లేవబ్బా అని అనుకుంటాం కదా. సరే నేనైతే ఇక్కడ ఇన్నున్నా కూడా నాకు కావాల్సిందైతే అసలు దొరకలేదు. నాకైతే దోస పెనం కావాలి, కాకపోతే అది తప్ప అన్నీ ఉన్నాయి. ఆల్రెడీ మా ఆయన చెప్పాడు ఇక్కడ దోస పెనం దొరకదు, మన ఉంటాయి కదా మన ఇండియన్కి సంబంధించిన స్టోర్స్లోనే ఉంటాయి, సో ఇక్కడైతే ఖచ్చితంగా ఉండదు అన్నాడు, దొరకలేదు. ఇంకేమో ఇవి కిచెన్కి సంబంధించిన క్లోత్స్, చిన్న చిన్న హ్యాండ్ వాష్లు పెట్టుకోవడానికి, డెకరేషన్ ఐటమ్స్, అద్దము, చేతులు తుడుచుకోవడానికి క్లాతులు అవన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చాము. ఇవన్నీ ప్లేట్లు. ఈ ప్లేట్లు అయితే మేము అసలు వాడలేములే, ఎందుకంటే బాగా బరువుగా ఉంటాయి. ఇంక ఇవన్నీ బొమ్మలు, పిల్లలు నైట్ టైం పడుకోవడానికి పెట్టుకొని పడుకుంటారు కదా వాళ్ళకి ఇష్టంగా బొమ్మలు కానీ అలాంటివి ఇవన్నీ. ఇంకా వాళ్ళంతా లంచ్ బాక్సులు తీసుకెళ్ళడానికి వాటర్ బాటిల్స్, ప్లేట్లు, లంచ్ బాక్సులు అవన్నీ ఇక్కడ ఇవన్నీ ఒక పక్కకు అసైన్ చేసి పెట్టారు. ఇవన్నీ బుక్స్, స్టోరీ బుక్స్ వాళ్ళు చదువుకోవడానికి అవన్నీ అని చెప్పి ఇవన్నీ ఒక సైడ్కు ఉన్నాయి. ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి. అసలు పిల్లల్ని కానీ తీసుకొని వచ్చామంటే ఈ షాప్లో పిల్లలు పిల్లలు లెక్క ఉండరు అనుకుంటా, ఎందుకంటే మొత్తం వాళ్ళకి సంబంధించినవే.
ఇంకా అక్కడ నుంచి అరే అరే ఏందబ్బా ఇదేందో అర్థం కాలేదు కానీ దీంతో ఏదో ఫైండ్ అవుట్ చేయాలంట. లెగోస్ అంటారు వీటిని, చిన్న చిన్నగా ఏదైనా ఫైండ్ అవుట్ చేసి చెప్తే ఏమన్నా మనకి ఇస్తారు కావచ్చు. అది కూడా ఉండింది అక్కడ, బాగుంది కదా అని వీడియో తీసుకున్నాం. ఇంక ఇవంతా frozen food, fish, chicken, beef, pork వీళ్ళు అదే కదా ఎక్కువ తింటారు. అవంతా ఫ్రోజనే, కొంచెం కుక్ చేసి పెట్టినవి ఇంకా కట్ చేసి నీట్గా ఆల్రెడీ బాక్స్లో పెట్టేస్తారు, అవన్నీ ఉంటాయి లోపల. ఇంక ఇవన్నీ ఫ్రూట్స్, యాపిల్స్ ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. ఓన్లీ యాపిల్స్కి ఒక సెక్షన్ ఉంది. అలాగా అన్ని అన్ని ఫ్రూట్స్కి వెరైటీ వెరైటీగా, అంటే పైనాపిల్కి ఒకలాగా, పియర్ ఫ్రూట్, ఇవన్నీ ఆరెంజెస్, ఓన్లీ ఆరెంజెస్ ఇన్ని రకాలు అన్నట్టు. ఇంకా మనకి నెక్స్ట్ ఇష్టమైంది ఏంది అంటే నెయిల్ పాలిష్లు, మేకప్ క్రీమ్లు, లిప్స్టిక్లు, ఇంకా అవన్నీ ఉన్నాయి ఇక్కడ. కానీ ఇవన్నీ నాకు ఆల్రెడీ చాలానే ఉన్నాయి. ఇవన్నీ కొన్ని డబ్బులు వేస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు. ఆల్రెడీ ఇవి బాగున్నాయి కాబట్టి తీసుకోలే, జస్ట్ అట్లే తీసుకున్నా, అవసరం ఉన్నప్పుడు తీసుకుందాంలే అని తీసుకోలేదు. సో ఇంకా ఇవంతా బాడీ లోషన్స్, స్కిన్ కేర్కి సంబంధించినవి. అక్కడ ఇవంతా బేబీ కేర్, ఏమన్నా బేబీకి బాడీ వాష్, క్రీమ్స్, ఆయిల్స్ అవన్నీ. కానీ నేను హ్యారీకి జాన్సన్స్ బేబీ వాడట్లేదు, అవినోవా అని ఇక్కడ బ్రాండే, అదే వాడుతున్నా. సో అప్పుడెప్పుడో నేను వేరేలాగా విన్నా జాన్సన్స్ బేబీ గురించి, సో అందుకే అప్పటి నుంచి వాడట్లేదు జాన్సన్స్ బేబీ. అవినోవా అని ఒకటి ఉంటుంది, అది యూజ్ చేస్తున్నాం. సో ఇంక ఇవన్నీ వచ్చి పిల్లలు పాలు తాగడానికి డబ్బాలు. ఈ భలే నాకు భలే నచ్చింది ఈ డబ్బాలు అయితే. కానీ హ్యారీకి బ్రెస్ట్ ఫీడే కదా, బాటిల్ ఫీడ్ కాదు కాబట్టి తీసుకోలే. ఒక డబ్బా వచ్చి వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు అంత ఉంది రేటు. కానీ డబ్బా క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇదైతే నాకు భలే క్యూట్గా నచ్చింది, అసలు ఎంత బాగుందో కదా. నీళ్ళు తాగటానికి అది తీసుకుందాం అనుకున్నా కానీ అది దానికి నిబ్బర ఉంది, అందుకే తీసుకోలేదు. తర్వాత అలాగే ముందుకు వచ్చాము. ఇవన్నీ ఆడుకునేటివి, ఇవన్నీ ఇట్లా కొరుక్కుంటారు కదా నోట్లో పెట్టి, వాళ్ళకి అలా ఉన్నాయి ఈ బొమ్మలన్నీ. ఇవి కూడా వాటర్ బాటిల్సే. ఇంకా మా shopping అయితే లాస్ట్కి వచ్చింది. బిల్లింగ్ సెక్షన్కి అయితే వచ్చేసాము. మా ఆయన అప్పటికే మనం వచ్చి రెండు గంటలు అవుతుంది, ఇంటికి పోవాలి పోవాలి అంటున్నారు. ఇంటికి వచ్చి ఏమో చేయాలనుకున్నట్టు, ఇంటికి వచ్చి కూడా చేసేది ఏం లేదు, ఖాళీనే. కాకపోతే మా Harry మా Harry కూడా ఆకలైనట్టుంది, వాడు కూడా కుసకుస అంటున్నాడు. మా ఆయన కుసకుస అనడానికి, మా Harry కుసకుస అనడానికి నాకు ఇంకా నేనేం తీసుకోవాలనేది కూడా మర్చిపోయినా. సర్లే ఇంటికి పోదాంలే, ఇంకా మనం కూడా మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వద్దాం అనుకున్నా. ఇంతకీ బిల్లు ఎంత అయిందో అనేది మీకు కూడా అది కూడా చెప్తాను. తీసుకునేదేమో ఎక్కువ ఏం లేదు, బిల్ అయితే ఒక తొమ్మిది వేలు అయినాయి. అటు ఇటు చేరి కోడిగుడ్లు అవి ఇవి తీసుకున్నట్టున్నాము, కానీ ఏం తీసుకున్నానో పెద్దగా ఏం గుర్తులేదు. ఇంక ఇది పెద్ద స్టేడియం, ఫుట్బాల్ స్టేడియం, మన ఇంటి పక్కనే ఉంటుంది. మీకు ఒకసారి వీడియోలో కూడా చెప్పినా కదా, నా వీడియోస్ని కంటిన్యూస్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. సో అదే ఇది. సో వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.